స్వామివారికి విశేషంగా బ్రహ్మోత్సవములు జరుగుతున్నాయి. మహోత్సవమునకు లెక్కగా చేసేటువంటిది నవదిన మహోత్సవము, నవాహోత్సవము అని 9 రోజుల ఉత్సవము. ఆ 9 రోజులు అయిన తరువాత ఈ 9 రోజుల్లో ఏమైనా కూడా లోపదోషములు ఉన్నచో అవన్నిటినీ కూడా పూరించేటువంటి విధముగా 10వ రోజు ప్రాయశ్చిత్తంగా ఈ ఉత్సవం జరుగుతుంది. ఆ ప్రాయశ్చిత్తార్థంగా మధ్యాహ్నం స్వామికి ద్వాదశారాధన కార్యక్రమం జరుగుతుంది. దాని తరువాత పుష్పాభిషేకం ప్రహితైః పుష్పైరేవ సితాదిభిః అని పాంచరాత్ర శాస్త్రం చెప్పే విధంగా స్వామికి విశేషమైనటువంటి పుష్పములతో పుష్పయాగము జరిపిస్తారు. ఆ పుష్పయాగమైన తరువాత యయోతేన విమానేన హంసయుక్తేన భాస్వత సీతాలక్ష్మణ సంయుక్త హృష్టో రామః కుబేరవత్ అని చెప్పే విధంగా విశేషమైనటువంటి ఒక చప్పరంలో స్వామి వేంచేసి, ధవనాలంకృతమైనటువంటి చప్పరంలో వేంచేసి స్వామి ఉత్సవాన్ని జరిపించుకుంటారు. ఆ ఉత్సవం జరిగిన పిదప మొదటి రోజు దేవతాహ్వానార్థముగా చేసినటువంటి ఆ ధ్వజారోహణము, ఆ ధ్వజపటమును అవరోహణం, ధ్వజావరోహణం చేస్తారు. ఆ ధ్వజ అవరోహణ కార్యక్రమం అయిన పిదప విడై సాధిత్తల్ అని జరుగుతుంది. ఆ ఆహ్వానించినటువంటి దేవతలందరికీ కూడా తిరిగి వారినంతా కూడా వారి వారి స్థానములకు వెళ్ళి వారి వారి కార్యములను నిర్వహించుట కొరకు స్వామి ఆదేశిస్తారు. ఆ విడై సాధించేటువంటి కార్యక్రమం అయిన తరువాత ఉత్సవమూర్తులు ఈ 10 రోజులు ఉత్సవము జరిగి 10వ రోజు మళ్ళీ తిరిగి వారి యొక్క స్వస్థానమైనటువంటి ఆ మూలస్థానానికి వేంచేసి ఈ 10 రోజులు జరిగినటువంటి మహాకుంభారాధనము జరిగి ఉంటుంది. ఆ మహాకుంభమును వేంచేపు చేసి స్వామికి ఆ కుంభ ప్రోక్షణము జరిగి విశేషంగా ఆ రోజు పవళింపు సేవ జరిగి దీనితో ఉత్సవము పూర్తి అవుతుంది. ఈ విశేషమైనటువంటి బ్రహ్మోత్సవమును దర్శించినటువంటి వారందరికీ కూడా సర్వాభీష్టములు కలుగుతాయి. ఇక్కడ ఈ దేశంలో ఉన్నంతకాలము మనం సుఖ సౌఖ్యములతో భోగభాగ్యములతో వర్ధిల్లి తరువాత ముక్తిని కూడా పొందుతాము. ఇవంతా కూడా శాస్త్ర సమ్మతము, శాస్త్ర ప్రామాణికమైనటువంటి విషయములు. కనుక భక్తులందరూ కూడా విచ్చేసి ఈ మహోత్సవమును ప్రతి సంవత్సరము దర్శించి స్వామివారి యొక్క కృపా కటాక్షములను పొంది భగవద్భాగవత ఆచార్య కైంకర్యపరులై వర్ధిల్లవలసినదిగా ప్రార్థించుతున్నాము.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.